Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? యెస్. థంబ్‌నెయిల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది గదండీ. ఆహ్, మేము షిరిడీ ప్రయాణం పెట్టుకున్నామనమాట. హైదరాబాద్ టు షిరిడీ హ్మ్, వెళ్తున్నాము. ఆల్రెడీ ట్వంటీ డేస్ ముందరే బుక్ చేసుకున్నాం ట్రైన్‌కి. సో, ఇది ఫ్రైడే రోజు నైట్ వెళ్ళామనమాట మేము. సో, నైట్ సెవె ఆహ్, ఎయిట్ ఫార్టీ ఫైవ్‌కి ట్రైన్ అయితే మేము సెవెన్ ఫార్టీకి ట్రైన్ బుక్ చేసుకున్నాం. ఇది మా మమ్మీ వాళ్ళ కింద ఇంట్లో రెంట్‌కున్న వాళ్ళది ఆహ్, కుక్ అనమాట. చాలా మంచి ఫ్రెండ్లీగా ఉంటుంది అదైతే. సో, సెవెన్ ఫార్టీకి ఆహ్, వెహికల్ బుక్ చేసుకున్నామనమాట క్యాబు. సో, ఆ క్యాబ్ గూడా వచ్చేసింది. ఇంకా మొత్తం లేట్ అవుతది గదా! లగేజ్ ఇంత సిక్స్ మెంబర్స్ గదా! సో, సిక్స్ మెంబర్స్ అంటే మమ్మీ, నేను, అక్క, ఆహ్, మా చిన్ను, మా నితిను అందరం వెళ్తున్నామనమాట. ఆహ్, తమ్ముడు అందరం కలిసి వెళ్తున్నాము. మా హస్బెండ్ మాత్రం ఫ్లైట్‌లో వస్తున్నారనమాట. టైం లేదనేసి. సో, క్యాబ్ వచ్చేసింది. ఇంకా నైట్ టైమ్స్ కదా! సెవెన్ ఫార్టీ అయింది ఆ టైంలో. సో, లగేజ్ అంతా పెట్టి మేము కూడా కూర్చున్నాము. యాక్చువల్‌గా ఆహ్, ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అనమాట ట్రైను. సో, అందుకని మేము సెవెన్ ఫార్టీకి బుక్ చేసుకున్నాము. సో, అక్కడ వెయిట్ చేయడం ఎందుకు అనేసి. సో, వెళ్తూ ఉన్నాము. ఇది మేము సికింద్రాబాద్ కాదండి, చల్లపల్లిలో ఆహ్, రైల్వే స్టేషన్‌కొచ్చేసాము. యాక్చువల్ చల్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఎంత బాగుందో అసలు. ఫస్ట్ టైం మేము చూడడం ఇది రైల్వే స్టేషను. చాలా బాగుంది. అంటే ఎక్కడాలు, దిగడాలు ఎక్కువ ఉండవనమాట. ఆహ్, జస్ట్ ఆహ్, ఒకటే ప్లాట్‌ఫారం మీద అన్నీ ఉంటాయి. ఆహ్, ఫిఫ్త్‌దైతే ఫిఫ్త్‌కి అలా వెళ్ళిపోవడం అనమాట. నాకైతే నచ్చింది ఇక్కడ. ఆహ్, అంతా కొంచెం ఎయిర్‌పోర్ట్ లాగా ఉందనమాట. నాకైతే ఆ ఫీల్ వచ్చింది. చూస్తాను బయట నుంచి చూస్తానే. సో, దిగేసామనమాట. దిగి ఇంకా లిఫ్ట్ ఉంటే లిఫ్ట్‌లో వెళ్ళాము. వెళ్ళేవాళ్ళము. ఇంకా ట్రైన్ ఇంకా కరెక్ట్‌గా మేము వెళ్ళేటప్పుడు టెన్ టెన్ మినిట్స్ టైం ఉందనమాట. సో, మాకైతే ఇంకా టెన్ మినిట్సే టైం ఉందనమాట. జస్ట్ అలా తీసాను. చూసారు కదా! ఆ బొమ్మలు అవన్నీ నాకైతే అవన్నీ చూస్తే యాజ్ it is ఎయిర్‌పోర్ట్‌లో ఎలా ఉందో అలా ఫీల్ వచ్చేసిందనమాట. ఆ చల్లపల్లి రైల్వే స్టేషన్‌ని చూస్తే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా! మాది ఫిఫ్త్ ప్లాట్‌ఫార్మ్ అనమాట. అసలు ఎక్కడాలు, దిగడాలు ఎక్కువ ఉండవనమాట. ఈ కొంచెమే అంతే అనమాట. మొత్తం అక్కడే ఉంటాయి అన్నీ గూడా. సో, ఆహ్, ఒకసారి ఓవరాల్‌గా అలా తీసాననమాట. ఎలా ఉంది? ఏంటి? అనేది చాలా బాగా అనిపించింది నాకైతే ఈ రైల్వే స్టేషన్ అయితే. సో, మేము టెన్ మినిట్స్ ముందెళ్ళాం కదా! ఇంకా వెయిట్ చేసామనమాట. ఇంకా మా ట్రైన్ రానే వచ్చేసింది. టైం అయిపోయింది. ట్రైన్ వస్తా ఉంది. చూస్తున్నారు కదా! సో, చాలా డేస్, ఇయర్స్, డేస్ కూడా కాదు. ఇయర్స్ తర్వాత మేము ట్రైన్ ఎక్కడం అనమాట. అందులో మా చిన్ను, మా నితిన్ని తీసుకొని పిల్లల్ని ఇద్దరిని తీసుకొని వెళ్ళడం అనేది చాలా సంవత్సరాల తర్వాత. ఎక్కువ బస్సు, ఫ్లైట్సే ప్రిఫర్ చేస్తాము. సో, ట్రైన్ అనేది చాలా సంవత్సరాల తర్వాత కదా! సో, అందరం బాగా ఎంజాయ్ చేసాం ట్రైన్‌లో అయితే. సో, ఇంక ట్రైన్ వచ్చేసిందనమాట. ఇంక మమ్మీని ఫస్ట్ ఎక్కిచ్చేసాము. పెద్దది కదా మళ్ళీ అనేసి. అయినా ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుతుంది ట్రైన్ ఇక్కడ చల్లపల్లిలో. కాబట్టి ఇంకా ఎక్కిన తర్వాత ఇంక సీట్లన్నీ చూసుకోవాలి కదా! ఎక్కడొచ్చాయి, ఏంటి అవన్నీ కూడా మా చిన్నునే అనమాట మొత్తము. ఇక్కడ మీ సీట్, ఇక్కడ మీ సీట్ అని. సరే ఫస్ట్ నైన్ థర్టీ అయిపోతుంది. ఫస్ట్ లంచ్ చేద్దామని, డిన్నర్ చేద్దామనేసి మేము ఇంట్లోనే పులిహోర, ఆలు కూర, ఆహ్, కర్డ్ రైస్ ఇవన్నీ మేము ఇంట్లోనే చేసుకొని వచ్చామనమాట. కొంచెం మురుకులు అనేసి, బూందీ ఇవన్నీ మేము ఇంట్లోనే చేసుకొనొచ్చాము. సో, ట్రైన్‌లో కూర్చొని మంచిగా ఫస్ట్ అయితే డిన్నర్ ముగిచ్చేసామనమాట. ఇంగా ఇట్లా తింటూ ఉన్నాం. ఫుల్ తినేసామనమాట. బయటకొస్తే ఇంక అంతే కదండీ! కొంచెం ఎక్కువే తింటాం ఇంట్లో దానికన్నా గూడా. అందుకని కొంచెం ఎక్కువే చేసుకొనొచ్చాము. సో, అందరం ఫుల్‌గా తినేసామనమాట. తినేసిన తర్వాత లగేజీలన్నీ ఎక్కడెక్కడ నీట్‌గా సెట్ చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా మంచిగా లూడో ఆడుకుందాం. నేను, చిన్ను, మా నితిను అందరం గూడా లూ లూడో ఆడుతున్నామనమాట. సెల్లులోనే ఆడుతున్నాము. సో, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత మంచిగా అనిపించిందనమాట. అప్పటికే ఇంకా టైము పన్నెండు నలభై ఐదు అయిపోయింది. ఇంక అందరం విన్ అయిపోయాము. ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత విన్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కాసేపు కబుర్లు చెప్పుకొని పడుకునే లోపల ఒకటి ముప్పై అయిపోయిందనమాట. ఇంక మా చిన్ను చూపిస్తుంది. ఇలా ఉంది, ఇలా ఉన్నాయనేసి. సో, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సండే రోజు మార్నింగ్ ట్రైన్‌లో ఇంకా లేసి కాఫీలు తాగడము, కాఫీలొస్తే సెల్లు చూసుకునేవాళ్ళు. మమ్మీ కొంచెం ఫ్రెష్ అవ్వడము, అంటే బ్రష్ చేయడము, తర్వాత ఫ్రెష్ అవ్వడము, టీ వస్తేనే టీ తెప్పించుకొని తాగడము. ఇదంతా కూడా మేము దిగేటప్పటికి పది అయింది కరెక్ట్‌గా షిరిడీలో. షిరిడీలో కాదది. ఓకే. యాక్చువల్‌గా ఇరవై డేస్ ముందు బుక్ చేసుకున్నా కూడా షిరిడీకి దొరకలేదనమాట. అక్కడ దగ్గరలో నాగర్సోల్ అని ఉంది స్టేషను. సో, అక్కడ నుంచి షిరిడీకి వన్ అవర్ పడుతుందనమాట. సో, అందుకని ఇంక ట్రైన్‌లోనే ఇంకా అన్నీ ఆహ్, టైం మార్నింగ్ 10కి దిగాం కదా మేము. ఈలోపు ఇంకా స్నాక్స్ తెచ్చుకున్నాం కదా! ఆ స్నాక్స్ కూడా తిన్నామనమాట. సో, తినే లోపల మా స్టేషన్ వచ్చే వచ్చేసిందనమాట నాగర్సోలు. సో, దిగేసాము. అక్కడ నుంచి వన్ అవర్ వెళ్ళాలి కదా షిరిడీకి. సో, దిగిన తర్వాత మొత్తం లగేజాలన్నీ చూసేసుకున్నామన్నమాట. ఏమైనా మర్చిపోయామా ఏంటి అనేసి ఇంక గబగబా దిగుతా. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ కూడా ఒక పది మినిట్స్ ఆగుతుందనమాట. సో, దిగేసిన తర్వాత అక్కడ మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకున్నాము. అక్కడ దిగుతానే అందరూ అడుగుతారనమాట. నాకైతే అక్కడ దిగుతానే ఎంత మంచిగా అనిపించిందో, అబ్బా! ఎన్ని సంవత్సరాల తర్వాత వెళ్తున్నాము షిరిడీకి అనిపించింది. సో, ఇంకా దిగుతానే వెహికల్స్ ఉంటాయన్నమాట. సో, అవి బుక్ చేసుకోవాలి మనం ఇంకా. ఆహ్, అక్- అక్కడ నుంచి నాగర్‌సోల్ నుంచి షిరిడీకి ఆహ్, one hour, one hour fifty minutes పడుతుందనమాట. సో, వాళ్ళు మొత్తం అక్కడ లైన్‌గా నించొనుంటారు. ఇంతని అడుగుతారనమాట. అక్కడ బార్గెయిన్ ఏమి ఎక్కువ ఉండదు. అంటే మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పి థర్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. సో, లగేజీలు మొత్తం పైన పెట్టిచ్చేసామనమాట. ఇంకా కూర్చోవడానికి ఫ్రీగా ఉంటుందిలే. ఇంకా one hour, one and half hour journey కదా అనేసి మొత్తం పైన పెట్టిచ్చేసాము. సో, ఇంక వెళ్తూ ఉన్నామనమాట. ఆ వెహికల్‌లో కూడా ఫుల్ కబుర్లు మంచిగా ఎంజాయ్ చేసాం ఈ ట్రిప్ అయితే మేము. సో, వెళ్తూ ఉన్నామనమాట. మధ్యలో అంతా కూడా మనకి విలేజులొస్తాయన్నమాట. మంచి మంచి తోటలు అవన్నీ వస్తాయి. నాకైతే భలే అనిపించిందసలు. అందులో వెదర్ కూడా చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళింది సాటర్‌డే, సండే కదా! సో, వెదర్ కూడా ఎండ లేదు. మంచి కూల్‌గా అనిపించింది. ఆ చెట్ల మధ్యలో అవన్నీ అట్లా కొంచెం కొంచెం ఫోటోస్, వీడియోస్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నామనమాట. సో, మా రిసార్ట్స్ వచ్చేసిందనమాట. సాయిలీల రిసార్ట్స్ అయితే వచ్చేసింది. సో ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ ఊరికే ఎంటర్ అయితేనే జస్ట్ అలా తీసాననమాట. మంచిగా అనిపించింది హోటల్ చూస్తాను దిగుతానే అసలు. ఆ ఫోటోస్ గాని, బయట పెట్టినవి గాని, కృష్ణుడివి గాని అవన్నీ చాలా బాగా అనిపించింది. నేను హోమ్ టూర్ కూడా నేను మళ్ళీ చూపిస్తాను డీటెయిల్‌గా ఎట్లా ఉంది ఏంటి అనేది. సో ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా భోజనానికి వచ్చామన్నమాట. గుడి దగ్గర ఆ గుడికి మా రిసార్ట్స్‌కి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంకా డిన్నర్ చేద్దాం, లంచ్ చేద్దామనేసి ఒక హోటల్‌కి వచ్చామన్నమాట. ఇక్కడ విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళది ఆంధ్ర భోజనం అని వచ్చామన్నమాట. అసలు భోజనం అయితే అస్సలు బాగాలేదు చెప్పాలంటే. ఆహ్, అంతా మనకి ఇక్కడ రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ టైప్‌లో లావు లావు రైస్ ఉన్నాయి. కర్రీస్ కూడా సప్పగా ఉంటాయి. ఉప్పు ఉండదు, కారం ఉండలేదన్నమాట ఇక్కడైతే. అసలు నచ్చలేదు. బాగుంటుంది ఆంధ్ర భోజనం అంటే వెళ్ళామన్నమాట. అసలు నచ్చలేదు. ఏదో అట్లా అట్లా తినేసాము. ఇంకా ఆకలి మీద ఉన్నాము. సో రూమ్‌కెళ్ళి ఫ్రెష్ అయ్యి లంచ్‌కి వచ్చేసామన్నమాట మేమైతే. ఇంకా పర్వాలేదు, ఇంకా ఉన్న ఆర్డర్ ఇచ్చాము కదా, ఏదో అట్లా అట్లా తినేసాము. ఇంకా ఒక రోటి థాలీ తీసేసుకున్నాం అందరం కూడా. మంచిగా ఆకలి మీద ఉన్నాం కదా, మంచిగా తినచ్చులే అని చూస్తే మొత్తం సప్పగా ఉన్నాయి. దాంట్లో ఇంకొంచెం ఉప్పు అవి కలుపుకొని తిన్నామన్నమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు మా హస్బెండ్ ఫ్లైట్‌లో వచ్చారని చెప్పాను కదా, త్రీ థర్టీకి వచ్చారనమాట. మేము కాసేపు రెస్ట్ తీసేసుకొని లేచి టెంపుల్కి వెళ్దాము అనేసి శారీస్ కట్టుకొని కాఫీ తెప్పించుకొని తాగామన్నమాట. సో దర్శనం అయితే చాలా బాగైంది. సో ఒకప్పట్లాగా అయితే లేదనమాట. టూ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అవన్నీ మనం ముందే బుక్ చేసుకోవాలి. మేము టూ హండ్రెడ్ది బుక్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. సో గుళ్ళోకి సెల్లులు అలౌ చేయరు కదా, ఇది బయట అనమాట. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత జస్ట్ అలా తీసుకున్నాము. సో మనకి హారతి కావాలంటే హారతి బుక్ చేసుకోవాలి. మామూలు ఫ్రీ దర్శనం ఉంటుంది, టూ హండ్రెడ్ దర్శనాలు ఉంటాయి. అట్లా వెరైటీ వెరైటీ ఉంటాయన్నమాట. అది మనం ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. సో దై నైట్ టైమ్స్ అనమాట. సాటర్డే నైట్ మాకు దర్శనం అయిపోయాక ఇట్లా బయటకు వచ్చామన్నమాట. వాళ్ళు భోజనానికి కూడా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మనకు తిరుమలలో ఫ్రీగా దర్శనం అన్నప్రసాదం పెడతారు కదా, ఇక్కడ కూడా టికెట్లు ఇచ్చారనమాట. సరే బాబా ప్రసాదం తిందాము, ఎప్పుడూ తినలేదనమాట. ఫస్ట్ టైం మేము ఇట్లా బాబా ప్రసాదం తినడము. తిరుపతిలో అయితే వెళ్ళినప్పుడల్లా తినేవాళ్ళము. సో ఇక్కడ తిందామనేసి టికెట్ ఇచ్చారు కదా అనేసి సాటర్డే నైట్ ఇక్కడికి వచ్చామన్నమాట. యాక్చువల్ చెప్పకూడదు కానీ బాబా ప్రసాదం అని కానీ ఓకే ఓకే అనిపించింది. సరే మన దేవుడి భోజనం తినాలి కదా అనేసి తిన్నామన్నమాట. సో మా చిన్న మా చిన్న కూడా శారీ కట్టుకుంది ఆ రోజు, చాలా బాగుందనమాట. ఇంకా వీళ్ళు కొంచెం బయట చిల్ అవుతా అన్నారనమాట. సాటర్డే నైట్ వచ్చేసి మేము రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా మా చిన్ను, నితిను, మా వారు అందరు కూడా ఈవినింగ్ టైమ్స్ అలా బయటకు వచ్చారనమాట. ఇంకా రోటీ అవి తినుకుంటూ కొంచెం అవన్నీ చూసుకుంటూ ఉన్నారనమాట నైట్ టైమ్స్. ఇక మా చిన్ను చీర కట్టుకుంది కదా, ఇంకా అవన్నీ అక్కడ I love you Shirdi అవి ఇవి ఉంటే అక్కడ ఇక్కడ బాగా క్లిప్ ఫొటోస్ అన్నీ తీసుకుందనమాట. కొన్ని ఫొటోస్, వీడియోస్ అలా తీసుకుంది.
అసలు ఇంకా నైట్ టైమ్స్ కూడా ఎంత బాగుందో. ఇది యాక్చువల్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. అలా తినేసి కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటుంది చిన్ను అయితే. చూసారు కదా లైటింగ్స్ తోటి ఎంత బాగుంది కదా అసలు. సో నైట్ టైమ్స్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. యాక్చువల్ నైట్ బజార్ కూడా ఉంటుంది ఇక్కడ. సో చాలా తక్కువగా దొరుకుతాయి అనమాట అన్నీ కూడా. సో వీళ్ళు ఇంకా కొన్ని చాట్ ఏవో తిన్నారంట నైట్. మేమైతే రూమ్కి వచ్చేసాము. చాట్ తీసుకున్నారు, బటర్ నాను కర్రీస్ ఏవో తినేసి వచ్చారంట ఇంటికి. ట్వెల్వ్ థర్టీ అయింది, మేము టైర్డ్ అయిపోయాము, రూమ్కి వెళ్ళిపోయాము. వీళ్ళు ఇంకా నైట్ కాసేపు స్పెండ్ చేసి ఇంటికి వచ్చే రూమ్కి వచ్చేసారు. ఇప్పుడు మనం next day morning Sunday room tour చూద్దాం, వచ్చేయండి.
హాయ్ అండి, నేను షిరిడి వచ్చానని చెప్పాను కదా ఆల్రెడీ. సో ఇది అన్నమాట మేము తీసుకున్న రూమ్ అయితే సాయిలీలా హోటల్ అన్నమాట ఇది. చెప్పాను కదండి నేనైతే షిరిడి వచ్చేసామని. మేము దిగిన సాయిలీలా రిసార్ట్స్ అన్నమాట ఇదైతే. ఎంట్రన్స్ ఇట్లా స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది. సో ఇలా వచ్చేస్తే ఇక్కడ అన్ని కూడా మనకి ఫస్ట్ హోటల్ వస్తుంది అనమాట. రైట్ సైడ్ మనం ఎంటర్ అవుతానే పార్కింగ్ కూడా మన ఓన్ కార్స్ తెచ్చుకున్నా కూడా పార్కింగ్ కూడా స్పేషియస్ గా బాగుంది. ఇది రెస్టారెంట్ అనమాట. రెస్టారెంట్ కి వెళ్దాము ఇప్పుడు ఇంకా. సో ఇదంతా కూడా బయట ఓపెన్ ప్లేస్ అనమాట. చూసారా ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేస్తే ఇక్కడ రూమ్స్ చూపిస్తున్నారు కదా, ఉన్నాయి కదండి. ఇవే మేము దిగిన రూమ్స్ అన్నమాట. దీని బ్యాక్ సైడ్ స్విమ్మింగ్ పూల్ అవి ఉంటాయి. నేను రూమ్ టూర్ కూడా మీకు చూపిస్తాను, స్విమ్మింగ్ స్విమ్మింగ్ టూర్ కూడా చేస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది. సాయిలీల రిసార్ట్స్ లో ఇది రిసెప్షన్ అన్నమాట. సో ఇక్కడ అంతా కూడా మనం రిసెప్షన్ హాల్ కూడా చాలా బాగుంది. బాబా వారి ఫోటోలు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ అంతా కూడా మంచిగా. అంటే షిరిడి కాబట్టి మనకి బాబా ఫొటోస్ పెట్టేశారు. ఇప్పుడు మనము ఆ రెస్టారెంట్కి వెళ్ళిపోదాము లోపలికి. చెప్పాను కదండి ఇది రిసెప్షన్ అన్నమాట. రిసెప్షన్ లో కూడా బాబా ఫొటోస్ చాలా బాగున్నాయి. అంటే ఒరిజినల్ గా ఒరిజినల్ గా ఉన్నట్టున్నాయి. ఇది ఒక ఫోటో, ఇది ఒక టైప్ పెట్టారనమాట. మొత్తం ఇక్కడైతే మొత్తం టైప్స్ ఆఫ్ బాబాస్ అన్ని ఫొటోస్ పెట్టారు. చాలా బాగుంది లైటింగ్ పెట్టి. సో రిసెప్షన్ అయిపోయింది కదా, రిసెప్షన్ పక్కనే రెస్టారెంట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్ళిపోదాము. సో ఇదే అన్నమాట రెస్టారెంట్. బాగుంది రెస్టారెంట్ కూడా నీట్ గా. లోపల ఇక్కడ కూడా చాలా ఫొటోస్ అయితే పెట్టారు. రెస్టారెంట్ చాలా బాగుంది. మేము బ్రేక్ఫాస్ట్ కి వచ్చామన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్ ఏమేమి ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది కూడా టేస్ట్ చేసి నేను చెప్తాను. రెస్టారెంట్ లో అయితే బాబా ఫొటోస్ డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టారనమాట. ఇక్కడ పిల్లలతో ఆడుతున్నట్టుగా, అంటే బాబా అందరితో ఉంటారు కదా అట్లా అన్నమాట. మొత్తం ఫొటోస్ ఇక్కడ విభూది ఇస్తున్నట్టుగా, ఇక్కడ పెద్దోళ్ళకి ఆ చెప్తున్నట్టుగా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా పెట్టారు. చాలా బాగుంది, అంటే రియల్ గా ఉన్నట్టు అనిపిస్తున్నాయి నాకైతే. సో బాబా అందరి ఇళ్ళకి వచ్చి రైస్ తీసుకుంటారు కదా, ఆ ఫోటో కూడా పెట్టారు ఇక్కడైతే. సో ఇక్కడ చూసారు కదా, బాబా అసలు వంట వండారు చేత్తోటే తిప్పుతారు అనేది బుక్ లో మన బాబా బుక్ లో ఉంటాయి కదా. సో అవి చేత్తో తిప్పుతున్నట్టుగా కూడా పెట్టారు మెయిన్ ఫోటో ఇక్కడ పెద్దగా.
మేము మసాలా దోశ ఆర్డర్ ఇచ్చామండి అందరము. సో ఇది ఎలా ఉందో ఇక్కడ టేస్ట్ టేస్ట్ చేసి చెప్తాను.
టేస్ట్ అయితే బాగుంది. సా సాంబార్ ఇచ్చారు, చట్నీ ఇచ్చారు, దోశ బాగుంది, మసాలా దోశ. మసాలా దోశ ఆర్డర్ ఇచ్చామండి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చట్నీ ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు, బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇడ్లీ కూడా ఆర్డర్ ఇచ్చాము, సేమ్ చట్నీ సాంబార్ ఇచ్చారు. చూద్దాం ఇడ్లీ కూడా ఎలా ఉందో. ఇదైతే సాఫ్ట్ ఉంది ఇడ్లీ అయితే. ఇప్పుడు రూమ్ టూర్ చూద్దాము, వచ్చేసేయండి. రూమ్ లో ఎలా ఉంది ఏంటి అన్నది మేము తీసుకున్న రూము. ఇట్లా ఫస్ట్ మెయిన్ డోర్ ఇది. సో డోర్ లోపలికి వస్తానే హాల్ వస్తుంది అనమాట స్ట్రైట్ గా. తర్వాత మనకి ఎంటర్ అవుతానే లెఫ్ట్ సైడ్ బాత్రూమ్ వస్తుంది, వాష్రూమ్స్. వాష్రూమ్ కూడా నీట్ గా అరేంజ్ చేస్తారు. అంటే స్నానం చేయడానికి ఒకటి, ఇలా ఒకటి అనమాట.
షవర్ కి సపరేట్, వాష్రూమ్ కి సపరేట్.
షవర్ కి సపరేట్, అలా సపరేట్ సపరేట్ గా ఇచ్చారు. బాగుంది. మనకి మెయిన్ అది కూడా బాగుండాలి కదా. సో ఇదన్నమాట. ఇప్పుడు వాష్రూమ్ అయిపోయింది కదా, అటు నుంచి ఇట్లా స్ట్రైట్ గా వచ్చేస్తే ఆ మొత్తం బెడ్స్ అన్నమాట.
చైర్స్ ఇచ్చారు,
టూ ఒక బెడ్ ఇచ్చేసారు, దివాన్ కూడా ఇచ్చారు మనకి హ్యాపీగా. మిర్రర్ చూసారా, మనకి శారీ కట్టుకున్నా కూడా రెడీ అవ్వడానికి చాలా బాగుంటుంది మిర్రర్ అంత పెద్దగా వచ్చేస్తే.
కబోర్డ్స్.
ఆ కప్బోర్డ్స్ కూడా నీట్ గా మనం లగేజ్ పెట్టుకోవడానికి ఇచ్చారు, లగేజ్ అవి పెట్టుకోవడానికి. ఈ పెయింటింగ్ చూసారా, క్యాజువల్ గా ఉన్నట్టుంది కదా, కానీ చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో ఈ పెయింటింగ్. చాలా బాగుంది ఇది పెయింటింగ్. మనకి బెడ్ కామన్ కదా, ఇంకా సో బెడ్ ఇచ్చేసారు, దీవాన్ ఒకటి ఇచ్చారు అనమాట. సో సో ఇంకా మనకి టీవీ కామన్ కదా, టీవీ కూడా నీట్ గా ఇక్కడ సెట్ చేశారు. వైఫై కూడా ఫ్రీ అన్నమాట మనకి ఈ రూమ్ లో. సో ఇంకా టూ చైర్స్ టీపై ఇచ్చేసారు కామన్ గా. ఇవి ఇంకా మనకి ఏ రూమ్ లో అయినా కామన్ కదా మనకి. టూ చైర్స్ టీపై ఇచ్చేసారు. రెస్టారెంట్ కూడా ఉంటుంది వీళ్ళదైతే. సో ఇది యాక్చువల్ విల్లా రూమ్ అన్నమాట. ఇప్పుడంతా మనం ఈ రూమ్ చూసాం కదా, దీనికి సపరేట్ గా ఒకటి ఇచ్చారనమాట.
ఇది నా ఫేవరెట్ రూమ్.
చూసారు కదా, ఆ ఇది కొంచెం కదలలేదు యాక్చువల్ చెప్పాలంటే, ఎవరికి ఇవ్వలేదు ఇది అయితే. చిన్న సెపరేట్ రూమ్ అంట. డైనింగ్ హాల్ ఉయ్యాల, అది అప్పుడే ఉయ్యాల ఎక్కేసింది. ఆ ఉయ్యాలనైతే వదలనే వదలలేదు వచ్చినప్పటి నుంచి అది. సో డైనింగ్ హాల్ సపరేట్ గా ఇచ్చారు మనకి. ఈ రూమ్ లో అన్నిటికన్నా హైలైట్ నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇది చూసే మేము యాక్చువల్ బుక్ చేసుకున్నాము. ఇది లేకుండా ఓన్లీ రూమ్ కూడా ఉంటాయి మనకు కావాలనుకుంటే.
మనం టీ కాఫీ తెచ్చుకొని మార్నింగ్ ఇక్కడనే తాగుతుండే, బాగుంటది.
చిల్ అవ్వచ్చు హ్యాపీగా, మంచిగా అనిపించింది ఇది.
ఇక్కడ బయట గార్డెన్, స్విమ్మింగ్ పూల్ వ్యూ ఉంది,
ఆ, అంటే నాకు ఇది ఇన్ని చోట్లకి వెళ్ళాం కదా మేము, ఇన్ని ప్లేసెస్కి వెళ్ళాము, నాకు ఇది కొత్తగా అనిపించింది ఇలా ఫస్ట్ టైం చూడ్డము. సో ఇంకా బయట ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ అంతా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది.
పూల్ వ్యూ.
దీని బ్యాక్ సైడ్ స్విమ్మింగ్ పూల్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అంతా స్విమ్మింగ్ పూల్ అండ్ పార్క్ అవి ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఇది కూడా చూపిస్తాను నేను మళ్ళీ అటు సైడ్కి వెళ్ళి. ఇక్కడ నుంచి ఊరికే జస్ట్ క్లోజింగ్ ఉందన్నమాట.
చూసారు కదా మా రూమ్ టూర్ అయితే ఇదన్నమాట, మా room tour room tour. So నేను చిన్న అయితే ఆల్మోస్ట్ ఇక్కడే గడిపేసాము దర్శనం అయిపోయి వచ్చిన దగ్గర నుంచి. చాలా బాగుంది ఇదైతే. చూసారు కదా ఎట్లా ఏమైనా నచ్చిందా మీకైతే? సో ఎవరికైనా కావాలనుకుంటే కూడా బుక్ చేసుకోవచ్చు. సో సింగిల్ కావాలనుకుంటే సింగిల్ రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. సో రూమ్ టూర్ అయిపోయింది కదా, నెక్స్ట్ మనము స్విమ్మింగ్ పూల్ టూర్ చేద్దాము. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళిపోదాం అర్జెంట్ గా, పదండి. ఇంకా అయితే రూమ్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. అంటే టీవీ కానీ వైఫై, అంటే టీవీ అన్ని రూమ్ లో ఉంటుంది, వైఫై ఇచ్చారు ఎక్స్ట్రా. ఆ బ్యాక్ సైడ్ ఇందాక చూపించాం కదా ఉయ్యాలు ఉన్నది, అది నచ్చదండి. ఇది మా రూమ్, ఇందాక నేను విండోలో చూపించాను స్విమ్మింగ్ పూల్ ఉందనేసి ఇట్లా వచ్చామన్నమాట. సో ఇది స్విమ్మింగ్ పూల్ చూద్దాం రండి, చాలా బాగుంది స్విమ్మింగ్ పూల్ అయితే. చూసారు కదా నా బ్యాక్ సైడ్ ఉన్నది స్విమ్మింగ్ పూల్ అన్నమాట. కిందికి వెళ్దాం, ఎట్లా వెళ్ళాలి, ఇట్లా వచ్చాం కదా, ఇట్లా ఉంటుంది అనమాట మనకు స్టెప్స్. ఇక్కడ కూడా చెట్లు అవి చాలా బాగుంది. అసలు ఎండలేదు ఇక్కడ షిరిడీలో అయితే, వెదర్ అయితే చాలా బాగుంది అసలు. ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ చాలా బాగుంది వెదర్. ఇదే అనమాట, ఇట్లా రావాలి. సో ఇట్లా వస్తే ఇక్కడ చూసారు కదా ఎంత స్పేషియస్ గా ఉందో అసలు. చాలా పెద్దవాళ్ళకి అనమాట, పెద్దవాళ్ళకైతే కొంచెం ఫీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇదనమాట. మేము యాక్చువల్ డ్రెస్సెస్ తెచ్చుకోలేదు, స్విమ్ డ్రెస్ అవి తెచ్చుకోలేదు. సో అటు పక్కన ఉన్నది పిల్లలకి అనమాట. పిల్లలు కొంచెం ఫీట్ తక్కువ ఉండేది పెడతారు కదా, సో పిల్లలకి పెద్దోళ్ళకి సపరేట్ గా పెట్టారు. ఇక్కడైతే నేను గమనించి గమనించింది అయితే మందార చెట్లు అయితే చాలా ఉన్నాయి. సో అంత గ్రీనరీ చాలా బాగుంది ఇక్కడైతే. చూసారు కదా పిల్లలకైతే స్లైడ్ ఇట్లా స్టెప్స్ నుంచి ఎక్కి జారుతారు కదా, అది ఉంది. డైరెక్ట్ గా వచ్చి స్విమ్మింగ్ పూల్ లోకి ఇచ్చేస్తారు అనమాట. అంటే పిల్లలు కొంతమంది చిన్నప్పటి నుంచి స్విమ్మింగ్ నేర్పిస్తారు కదా, భయపడరు అనమాట. సో అట్లా వాళ్ళకి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇటు రైట్ సైడ్ ఉంది కదా రూమ్, అది చేంజింగ్ రూమ్ అనమాట. వాష్ రూమ్ ఉంటుంది, రూమ్ ఉంటుంది అనమాట. అలాగే నేను పిల్లల స్విమ్మింగ్ పూల్ స్లైడింగ్ చూపించా కదా, ఇది పెద్దవాళ్ళకి అనమాట. పెద్దవాళ్ళకి కూడా అంత స్విమ్మింగ్ చేయడానికి స్లైడింగ్ ఉంది. సేమ్ వచ్చేసి దీంట్లోకి చేసుకోవచ్చు అనమాట. ఇది సపరేట్ గా పెట్టారు, అది సపరేట్ గా పెట్టారు. బాగా చూస్తున్నారు కదండి విండో, ఆ విండోలోంచి నేను ఇందాక చూపించా కదా మీకు స్విమ్మింగ్ పూల్ కి వెళ్దామని చెప్పాను, అదే మా రూమ్. సో బాగుంది, గ్రీనరీ బాగుంది యాక్చువల్ గా మంచిగా.
ఇది స్విమ్మింగ్ పూల్ అన్నమాట. ఇంకోటి అగో అక్కడ బాస్కెట్ బాల్ కూడా ఆడొచ్చు స్విమ్మింగ్ పూల్ లో. మధ్యలో నెట్ కట్టినారు, బాస్కెట్ ఉంది. సో మా పిన్ని స్విమ్మింగ్ పూల్ మొత్తం చూపించింది కదా. సో ఇక్కడ నుంచి చిన్న పార్క్ ఉందన్నమాట. So let's explore the park as well. So swimming pool నుంచి ఇట్లా వస్తే ఇక్కడ ఇట్లా వెళ్ళంగానే ఇక్కడ మంచి పార్క్ ఉంది. కింద కూర్చున్నా ఏం కాదు, లైక్ సాఫ్ట్ ఉంది ఇక్కడ గడ్డి కూడా బాగుంది. చాలాసేపు కూర్చున్నాం నిన్న ఈవినింగ్ ఇక్కడనే. ఇంకా చిన్న పిల్లలు ఆడుకోవడానికి కానీ బాగుంది, ఇంకా రీల్స్ తీసుకోవడానికి కానీ ఫొటోస్ కి కానీ. నిన్న శారీ కట్టుకున్నాం, ఆ ఫొటోస్ కూడా దిగినాం, అవి కూడా పోస్ట్ చేస్తాము.
లాస్ట్ లో
అండ్ యాక్చువల్లీ మేము షిరిడీలోనే మ్యారీగోల్డ్ అని ఒక హోటల్ ఉంది, ఫైవ్ స్టార్ హోటల్. దాంట్లో బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ జస్ట్ హోటల్ అన్నమాట, ఇట్లా రిసార్ట్ లాగా ఉండదు. మాకు కొంచెం రిసార్ట్ స్టే కావాలి, కొంచెం ఒక పీస్ఫుల్ వైబ్స్ కావాలి, ఒక ఇంట్లో ఉన్నట్టు కాకుండా అనేసి ఇక్కడ రీ రిసార్ట్ సెలెక్ట్ చేసుకున్నాం. ఉన్న వాటిలో అన్నిటికంటే ఇది కొంచెం బెటర్ అనిపించింది. స్విమ్మింగ్ పూల్, వాటర్ పార్క్ ఉంది, మొత్తం స్లైడ్స్, గేమ్స్ ఉన్నాయి, క్యారమ్ బోర్డ్స్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం ఇప్పుడు. ఇదేమో పార్క్.
చూసారు కదండి, ఇది మరి మేము తీసుకున్న రిసార్ట్స్ అనమాట, సాయిలీలా రిసార్ట్స్. సో ఇది నైట్ టైమ్స్ కూడా ఒకసారి అలా తీసాను అనమాట, ఎలా ఉంటుందా అనేసి. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, మంచిగా చెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. యాక్చువల్గా వీళ్ళైతే the room నుంచి మన రిసార్ట్స్ నుంచి దర్శనానికి ఎన్నిసార్లు అయినా వీళ్ళు ఫ్రీగానే వీళ్ళు వెహికల్ ప్రొవైడ్ చేస్తారనమాట. వంద సార్లు వెళ్ళినా కూడా వంద సార్లు అయినా సరే, ఎన్నిసార్లు వెళ్తే అంతే అన్నిసార్లు ఫ్రీగానే మనకి వెహికల్ ప్రొవైడ్ చేస్తారు. సో ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. ఫ్రెష్ అయిపోయి అలా బయటకు వచ్చామన్నమాట. సండే రోజు నైటే మాకు షాపింగ్ ఉందన్నమాట. సండే రోజు నైటే మాకు ట్రైన్ ఉంది. సో మార్నింగ్ కొంచెం అలా అలా షాపింగ్ చేసామన్నమాట, ఏమున్నాయి ఏంటి అని. ఈ శివుడిది అయితే మాకు చాలా బాగా నచ్చింది. బట్ టూ థౌజండ్ చెప్పారు, ఇంకా ఏమో అని తీసుకోలేదన్నమాట. సో ఇంకా ఏవో చిన్న చిన్నవి తీసుకున్నాము. ఈ బాబావి అవన్నీ అయితే సైజుల వారు అన్నీ బాగున్నాయి. ఇంకా మమ్మీ కూడా ఏవో తీసుకుంటా ఉందన్నమాట ఇంటికి కావాల్సినవి. చాలా బాగున్నాయి, చిన్న చిన్న క్యూట్ క్యూట్ బిందెలు అయితే బాగున్నాయి, రాగివి అట్లా రాగివి ఇత్తడివి అన్నీ ఉన్నాయి. ఇది సాయి కాంప్లెక్స్ అనమాట, పెద్దది కాంప్లెక్స్, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయన్నమాట అక్కడ. సో అక్కడ మాకు శారీ షాప్ ఒకటి కనిపిస్తే అక్కడికి వెళ్ళాము, ఏమేమి ఉన్నాయి చూద్దాము. ఇక్కడైతే పటోలా పైతాని ఫేమస్ అంటండి. సో ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉందన్నమాట. బాగుంది శారీ అయితే. పైతాని అంటే నైన్ థౌజండ్ అంటే ఈ శారీ. శారీ మొత్తం కూడా మంచిగా ఇట్లా డిజైన్ వచ్చి వచ్చింది. సో ఇది వచ్చేసి పటోలా పైతాని అంటే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. పళ్ళు మొత్తం కూడా పైతాని డిజైన్ వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కదండి ఇది పైతాని అంటే. సో శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది కూడా సేమ్ అదే దాంట్లో డిజైన్ వేరే అనమాట, సెవెన్ సెవెన్ ఫైవ్లోనే. ఇది వచ్చేసి మహారాణి పైతాని అంటే టెన్ థౌజండ్ అంటండి. పేరు కూడా చాలా బాగుంది, శారీ తగ్గట్టే ఉంది పేరు కూడా. మొత్తం కంచి బార్డర్ వచ్చింది, బార్డర్ శారీ మొత్తం కంచి వచ్చేసింది అనమాట. బార్డర్ ఒకటి డిఫరెంట్గా వచ్చింది. సో ఇది కూడా మహారాణి పైతానీలోనే ఇందాక టెన్ థౌజండ్ కదా, ఇది కొంచెం తక్కువ ప్రైస్ అనమాట, సెవెన్ థౌజండ్ అంట. అన్నిటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని అన్నారనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి ఒకదాని మించిన ఒకటి. సో ఇది వచ్చేసి టిష్యూ అనమాట. టిష్యూ పైతాని అనేసి కోడి పందాలది వచ్చింది కదా, ఫిఫ్టీన్ థౌజండ్ అంట. ఇది బాగుంది కలర్, లైట్ పిస్తా గ్రీన్కి బ్లూ కాంబినేషన్. పళ్ళు అంతా ఇలా కోడి రెండు కోళ్ళు వచ్చి కోడి పందాల్లాగా డిజైన్ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్ అంట. సెవెన్ మునియా అంట. అసలు నేను అడిగా ఏంటి సెవెన్ మునియా, ఫైవ్ మునియా అని. కింద బార్డర్ సెవెన్ లైన్స్ వస్తుందంట పైతానిది. బ్లౌజ్ చూసారు కదా, సేమ్ వాళ్ళు స్టిచ్ చేసి ఇచ్చేసారనమాట. అంటే స్టిచ్చింగ్ అని సెమీ స్టిచ్ అనమాట. ఆ ప్రై మనం అట్లా మొత్తం నెక్కి బ్లౌ అంతా వర్క్ లాగా ఇచ్చేసారు. అది ట్వెల్వ్ థౌజండ్ అనమాట ఇది. అది ఒక్కొక్కటి ఒక్క ప్రైజెస్లో ఉన్నాయంట. హైయెస్ట్ ప్రైస్ ఉన్నాయి, మీడియం ప్రైస్ ఉన్నాయి, అలా ఉన్నాయన్నమాట. సో శారీస్ మాత్రం భలే ఉన్నాయి అసలు. పైతాని ఇప్పుడు బాగా మంచిగా ట్రెండింగ్లో ఉన్నవి కదా యాక్చువల్గా ఇవైతే. సో నాకైతే చాలా బాగా నచ్చాయన్నమాట. ఉదాహరణ మించిన ఒక శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా పేస్టల్ కలర్స్ వస్తాయంటండి ఈ ప్యాటర్న్లో మొత్తము. సో చూసారు కదా, బాగుంది కదా పళ్ళు కానీ మొత్తం పై పేస్టల్ కలర్స్లోనే వస్తుంది. బార్డరు అను పళ్ళు మొత్తం పైతాని డిజైన్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయని చూపిస్తున్నారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనేసి. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఇట్లా ఆఫ్ వైట్లో ఉన్నాయి, ఇంకా పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి సెవెన్ మునియా అంటే ట్వెల్వ్ థౌజండ్ అంట. సెవెన్ మునియా ఏంటి, ఫైవ్ మునియా ఏంటి అనేసి వాళ్ళని అడిగామన్నమాట. లైన్స్ ఫైవ్ వస్తాయంట, అలా చూపిస్తున్నారు. కొన్నిటికైతే బ్లౌజెస్ చూసారు కదా, వెనకాల ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి అంతా కూడా వాళ్ళు వర్క్ లాగా ఇచ్చేసారు. సో ఇదైతే మనకి ఇవన్నమాట, ఏమంటారు మీనాకారి వస్తాయి కదా ఆ టైప్ అనమాట. వాటిల్లో కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చున్నాయి, పెద్ద పెద్ద బుటీస్ వచ్చున్నాయి. శారీ మొత్తము మీనాకారి వచ్చి పళ్ళు వచ్చి పైతాని వస్తుంది అనమాట. పళ్ళు బార్డర్ పైతాని వస్తుంది. సో కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది చూసారు కదా, ఇది కూడా అంతే సేమ్ వాటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. పైతానీలోని చాలా మోడల్స్ వస్తాయి కదా, అలా ఉన్నాయన్నమాట. సో ఇంకా కొన్ని మా చిన్ను కూడా షాపింగ్ చేసింది శారీస్. తను జాబ్ చేస్తుంది కదా, ఆఫీస్లో ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ మ్యారేజెస్ అవి ఉన్నప్పుడు కట్టుకెళ్ళచ్చు అనేసి కొన్ని సెలెక్ట్ చేసుకుని తను కూడా పెట్టుకొని చూస్తుంది. ఎవరిమైనా కూడా ఒక శారీ తీసుకోవాలంటే మనము అలా చూసిన దానికన్నా కూడా మనం వేసుకొని చూస్తే ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది అనమాట. సో కొన్ని శారీస్ అయితే అలా వేసుకొని చూసింది. ఈ గ్రీన్, ఈ పర్పుల్, ఈ గ్రీన్ చూసారు కదా, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే థౌజండ్కి ఇస్తున్నారనమాట. దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. ఇవి ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, గ్రే కలర్ అని, గ్రీన్ అని, పర్పుల్ అని, రెడ్ అలా బ్లాక్ అట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి షుగర్ కేన్ శారీస్ అంటే ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే డైలీ కట్టుకునే వాళ్ళకి కానీ ఇలా టెంపుల్స్కి వెళ్ళడానికి అట్లా చాలా ఫాలింగ్ మెటీరియల్ ఇవి కూడా బాగా అనిపించాయి. సో ఇది వచ్చేసి మనకు హాఫ్ పట్టులో మొత్తం హాఫ్ వైటే వస్తుంది అనమాట. బా మొత్తం డిజైన్ ఈ ఫ్లవర్స్ రెడ్ ఉన్నాయి కదా, అవి కలర్ డిజైన్స్ మారుతాయి అనమాట హాఫ్ వైట్ మీదే. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మాకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తామన్నారనమాట. తనకు చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. వీటిలో కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి తీసుకుందనమాట. తనకి నచ్చిన వరకు పెట్టుకొని చూసి అట్లా చేసి ఇట్లా చేసి మొత్తానికైతే తీసుకుంది.
ఇవి కూడా ఏవో పేరు చెప్పారు. ఈ శారీ పేరైతే గుర్తులేదు గానీ చాలా బాగున్నాయి మంచిగా. అంటే స్మూత్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇవి వచ్చేసి లక్నో టైప్ వచ్చాయన్నమాట. ఊరికే జస్ట్ మమ్మీ చూస్తున్నారు ఎలా ఉంది ఏంటి శారీ అనేసి. చాలా బాగుంది. లక్నో వర్క్ వచ్చి ఓవరాల్ ఇలా వర్క్ వస్తుందన్నమాట. పళ్ళు లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుందన్నమాట. బాగా అనిపించింది. సో, ఇంకా చూసుకుంటుంది. తెమలనే తెమలనీయలేదన్నమాట. ఇటు చూసుకొని, వేసుకొని చూసి మంచి సాటిస్ఫై అయితేనే తీసుకుందనమాట. ఎలా ఉంది అనేసి అన్నీ చూసుకొని గ్రే కలర్ శారీ అయితే చాలా బాగుంది. సో, ఇది గ్రే కలరు అలా దీంట్లోనే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి అసలు. సో, నేను కూడా అలా పెట్టుకొని చూశాననమాట. సరే తీసుకుందామా వద్దా అనుకుంటే అలా చూసుకున్నాను. సో, ఆ సండే అంతా సాటర్డే అంతా దర్శనం అయింది కదా! సండే అంతా కూడా ఇట్లా షాపింగ్ అవి చేసుకున్నామనమాట. సో, అయిపోయిన తర్వాత ఆ సండే నైట్ మాకు ట్రైన్ అనమాట. సో, ఒకసారి మళ్ళీ రిసార్ట్స్‌కి వచ్చేసి ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇండోర్ గేమ్స్ కూడా ఆడుతూ ఉన్నామనమాట. క్యారమ్ బోర్డ్ కనిపిస్తాను నేను మా చిన్న మంచిగా ఒక గేమ్ ఆడేసాం. సో, ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. క్యారమ్ బోర్డ్ అని, టేబుల్ టెన్నిస్ అని, అట్లా గే చ ఇండోర్ గేమ్స్ కూడా చాలా బాగా పెట్టారు. మంచిగా ఒక ఇంకా త్రీ, ఫోర్ డేస్ ఉండేవాళ్ళైతే పిల్లలు గాని అట్లా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. స్విమ్మింగ్ పూల్స్ అని అన్నీ చాలా బాగా పెట్టారు. పార్కు అవన్నీ నేను ఆల్రెడీ చూయించాను కదా! చాలా బాగుంది రిసార్ట్స్. ఎవరికైనా కావాలంటే చెక్‌ఔట్ చేయండి. చాలా బాగుంటుంది. సో, కాసేపు ఉయ్యాలు ఊగి అన్నీ బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఆ సండే అంతా కూడా బయట షాపింగ్ గానీ, రిసార్ట్స్‌లో గానీ మొత్తం ఎంజాయ్ చేసాం. చిన్నపిల్లల్లాగా ఊ సీసా దీన్ని సీసా అంటారు కదా! సీసా ఆడదాము అది ఇది అనింది. ఇది ఎక్కుతా ఉంది, చేస్తా ఉంది. మొత్తానికైతే టూ డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే మంచిగా ఇక్కడ. సో, ఇదంతా కూడా ఇలా అన్నమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గర కొన్ని ఫోటోస్ తీసుకోవడం, రీల్స్ చేసుకోవడము, అట్లా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. సో, యాక్చువల్‌గా మేము లా మేమెళ్ళి సె సెవె సెవెన్, ఎయిట్ ఇయర్స్ అయిందనమాట. అప్పటికి ఇప్పటికి షిరిడి చాలా చేంజ్ అయిపోయింది. దర్శనాలు కూడా చాలా చేంజ్ అయ్యాయి. అప్పుడైతే మేము అలా వెళ్ళి ఇలా దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళము. సో, ఈసారైతే చాలా ముందే బుక్ చేసుకోవడము, ఆహ్, వన్ అండ్ హాఫ్ అవర్ టైం పట్టడం అలా అయిందనమాట. ఇంక అంతే డిఫరెన్స్ వస్తుంది కదా! సో, ఇక్కడైతే మేము ఇంకా సండే రోజే వచ్చి మొత్తం మొత్తం ఫోటోస్ అన్నీ తీసుకుందాం అనేసి తీసుకున్నామనమాట. సో, స్విమ్మింగ్ పూల్ కూడా చాలా నీట్‌గా పెట్టారు. వాటర్ చేంజ్ చేయడం దగ్గర నుంచి అట్లాగా బావుందనమాట ఇదంతా గూడా. సో, ఇంకా ఆ రోజే మేము చెప్పాను కదా! సండే నైట్ మాకైతే ట్రైన్ ఉందనమాట ఫైవ్ ఓ క్లాక్‌కి. మా హస్బెండ్‌కి అయితే ఇంకా మీటింగ్ ఉందనేసి ఫ్లైట్ బుక్ చేసుకొని త్రీకి ఫ్లైట్ అనేసి వెళ్ళిపోయారనమాట. సో, ఇంకా మేము రూమ్‌కు అదే రిసార్ట్స్ దగ్గరకొచ్చేసి కొన్ని ఫోటోస్ తీసుకున్నాము. సో, మేమైతే రూమ్ గానీ, బయట ఇవి ఎంజాయ్ చేయడం గానీ, ట్రైన్‌లో గానీ ఇట్లా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నామంట టూ డేస్ గూడా.
ఎవరికైనా కావాలంటే సాయిలీలా అని గూగుల్లో కొడితే కూడా వస్తుందనమాట. మేము ఆల్రెడీ ఫోర్ డేస్ ముందే బుక్ చేసుకున్నాము. ఓపెన్ చేసి చూసి చాలా బాగా అనిపించింది అనమాట. టూ డేస్ మంచి పిల్లలతో వెళ్తున్నాం కదా, ఎంజాయ్ చేయొచ్చు అనేసి. మీ చిన్న పిల్లలతో వెళ్తే కూడా చక్కగా చిన్న పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. పెద్దోళ్ళకి పిల్లలకి ఎంజాయ్ చేసేటట్టు ఉంది ఇదైతే సాయిలీల. మనము ఎక్కడికైనా షిరిడి కానీ తిరుపతి కానీ పోతే మామూలుగా హోటల్స్ తీసేసుకుంటాం కదా. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేసి ఇట్లా అదొకటి. దట్టు మేము ఇది హోటల్ టెంపుల్కి దగ్గరే అనమాట. సో అందుకని ఇలా తీసుకున్నాము. సో చూసారు కదా, మా షిరిడి యాత్ర అయితే ఇలా జరిగిందనమాట. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తాను.